ఖమ్మం జిల్లా సత్తుపల్లి అక్రమార్కుల కన్ను తామర చెరువు శిఖం భూమిపై పడింది. చెరువు అలుగుపారే భూమిని కొంతమంది వ్యక్తులు ఆక్రమించి శిఖంలోని మట్టిని జేసీబీలతో తవ్వి అలుగు ఎత్తి పెంచే విధంగా మట్టిని తరలించి గుట్టలుగా పోశారని ఐబీడీఈ వెంకటేశ్వర్లు విశ్వసనీయ సమాచారం అందగా అక్కడికి వెళ్లి ఓ జేసీబీని సీజ్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. ఇక్కడ ఉన్న స్థలం చెరువు శిఖం కావడంతో దానికి కబ్జా చేసిన వ్యక్తులకు ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో సదరు వ్యక్తులపై ఐబీడీఈ వెంకటేశ్వర్లు పోలీసులకు సమాచారం ఇచ్చి ఇటువంటి కబ్జాలకు పాల్పడే వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అటు రెవెన్యూ శాఖకు ఇటు పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చారు. సుమారు 80 ఎకరాల చెరువును ఎవరైనా ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీడియాకు తెలిపారు.
చెరువు సత్తుపల్లి ఇది దామర చెరువులో పొద్దున్నే మాకు 7:30కి అనుమతులు లేకుండా మట్టి తోలుతున్నారని చెప్పి నాకు ఫోన్ రావడం జరిగింది. రాగానే నేను వచ్చి ఇక్కడ చూశాను. చూస్తే వీళ్ళకి ఎటువంటి అనుమతులు కానీ ఏమీ లేవు. అది కూడా చెరువు శిఖంలో మట్టి తీసి మళ్ళీ చెరువు శిఖంలో పోస్తున్నారు. ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేసి మిషన్ సీజ్ చేపించడానికి ఇన్ఫామ్ చేయడం జరిగింది.
ఓకే సార్, దీంట్లో రైతు ఏమైనా ఉందా సార్?
ఈ రైతుకి ఎటువంటి పట్టా లేదు. ఇది మొత్తం ఖాళీ చేపిస్తాం. ఇది కూడా వెకేట్ చేపిస్తాం ఈ ల్యాండ్ కూడా ఇప్పుడు.